నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మరో 2 రోజుల్లోనే మకర రాశి వారికి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన శుభవార్త వినబోతున్నారు. కోట్లు పెట్టిన రాని అదృష్టం. అసలు మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మకర రాశి వారి జీవితం ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏమిటి, వీరికి అంతటి అదృష్టం ఎలా పట్టబోతుంది అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి మకర రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాలు జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వపు రాశి అని పిలుస్తారు. ముసలి శరీరాన్ని కలిగి జింక ముఖాన్ని కలిగి చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. ఇందులో ముసలి శరీరం, గట్టి పట్టుదల, జింక సున్నితత్వం తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వీళ్ళు ఏదైనా ఒక విషయాన్ని పట్ల పట్టుపడితే దాన్ని వదిలిపెట్టరు. అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు వదిలిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుష కర్మస్థానము సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ఆరంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వీరి జన్మ నక్షత్రమైన శ్రవణములో ఈ రాశిలోనే పుట్టారు. ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఈ రాశి నుంచి శనిదేవుడు రెండో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీరు చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ వ్యాపారాలకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు ఏడాదంతా కష్టపడాల్సి ఉంటుంది. గ్రహాలకి రాజుగా పరిగణింపే సూర్యుడు గురువుతో కలయిక జరుపనున్నాడు. ఈ రాశి నుంచి నాలుగో స్థానంలో కలయిక జరగడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగాలకు పురోగతి సమయం పట్టే అవకాశం కూడా ఉంది. మీరు రాజకీయాల్లో ఉంటే ముందుకు వెళ్లేందుకు మంచి అవకాశాలు పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేవారు కొన్ని శుభవార్తలను వినవచ్చు. గ్రహాలకు అధిపతిగా పరిగణింప కుజుడు కుంభరాశిలోకి ప్రవేశించి శనిదేవుడితో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుంచి రెండో స్థానంలో సంచారం చేయడం వల్ల మకర రాశికి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవచ్చు. మీరు కోర్టు సంబంధిత కేసుల్లో ఓటమి ఎదుర్కోవాల్సి రావచ్చు. కుజుడు శని గ్రహాల కలయిక కారణంగా మీ జీవితంలో ఆర్థిక సంకోచాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ రాశి నుంచి మూడో స్థానంలో రాహువు సంచారం కారణంగా మకర రాశి వారికి ఏడాదంతా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ధైర్యం పెరుగుతుంది. మీరు కొత్త పనులు ప్రారంభించగలరు. కొత్త ఏడాది పనికి సంబంధించిన కొన్ని ప్రయాణాలు చేయడం వల్ల మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. మీ సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు మీనరాశిలో ప్రవేశించడంతో మకర రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. మీనరాశిలోనే శుక్రుడు రాహుతో కలయిక జరగనున్నాడు. ఈ సమయంలో మీరు స్త్రీల మంచి మద్దతును పొందుతారు. మహిళకు విదేశీ సంబంధిత వ్యక్తుల నుంచి ప్రయోజనం పొందుతారు. వ్యాపారాలు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. అంతేకాదు మంచి లాభాలను కూడా పొందుతారు. కేతు సంచారంతో ఈ రాశి వారికి ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త ఏడాదిలో మీరు మతపరమైన యాత్రలు కూడా చేయవచ్చు. విద్యార్థులు టెక్నాలజీ సంబంధించిన రంగాల్లో, పరిశోధన రంగాల్లో కూడా పురోగతి సాధిస్తారు. మకర రాశి వారికి ప్రారంభంలో కొత్త ప్రతికూల వాతావరణం ఏర్పడినప్పటికీ వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. గురుడి అనుగ్రహంతో పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్తగా పెళ్ళైన వారికి సుఖ సంతోషాలు పెరుగుతాయి. భాగస్వామితో కలిసి విదేశ ప్రయత్నాలు చేస్తారు. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈ కారణంగా మీ ఆరోగ్యం ప్రయోజనాలు అందుతాయి. ఆరోగ్యం విషయంలో సీరియస్గా ఉండాలి. ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోవాలి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్న కొందరికి శస్త్రచికిత్స చేయాల్సి రావచ్చు. ఈ రాశివారు తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలా కృషి చేస్తారు. ఈ కృషి ఫలితంగా తాము అనుకున్న మార్గాల్లో విజయం సాధిస్తారు. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. మకర రాశికి చెందిన వారు కార్యసాధకులుగా ఉంటారు. వీరు కళారంగాల్లో, రాజకీయ నీతి శాస్త్రజ్ఞులుగా, రాజకీయ నాయకులుగా మంచి పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా శిల్పకారులుగాను, భవన నిర్మాణులుగాను కొనసాగుతారు. జీవితంపై ఓ ప్రత్యేక దృష్టి ఉండటం వల్ల వీరి జీవితం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. మకర రాశి వారికి జాతకరీత్యా వీరిలో ప్రేమ స్వభావం ప్రబలమైనదిగా ఉంటుంది. తమకు నచ్చిన గుణాలు కలిగిన వారు తారసపడితే వెంటనే వారికి ఆకర్షితులవుతారు. అయితే వీరిది నిష్కల్మషమైన ప్రేమ.
ఈ రాశికి చెందిన వారు చారిత్రాత్మక విషయాల పట్ల అత్యంత శ్రద్ధను కనబరుస్తారు. చారిత్రాత్మక వస్తువులను సేకరిస్తారు. మకర రాశికి చెందిన వారు రియల్ ఎస్టేట్ రంగాల్లో రాణిస్తారు. ఈ రంగంలో అడుగుపెట్టినా వీరికి దాదాపు ఎదురే ఉండదు. అదేవిధంగా మోటార్ పరిశ్రమ కూడా వీరికి కలిసి వస్తుంది. ఒక పెద్ద పరిశ్రమలు స్థాపించటం వీరికి సాధ్యమవుతుందని చెప్పవచ్చు. చూసారు కదండి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో. వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మకర రాశి వారికి శని, శుక్ర, బుధ దశలు బాగా యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన వారు ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల మకర రాశి వారికి శుభ ఫలితాలు పొందుతారు. మకర రాశికి చెందిన వారు నలుపు, నీలం మరియు ముదర్ రంగులు అదృష్టమైనవి. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. మకర రాశికి చెందిన వారికి 6, 8 మరియు 9 అదృష్ట అంకెలు. మకర రాశి వారి జాతకరీత్యా శని గ్రహ ప్రభావం వీరిపై ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. చూసారు కదండి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో. వీరు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.